హలో అండి, నమస్తే. Welcome back to BRJ world. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు వీడియోలో ఏంటంటే, మాకు దగ్గరలో నంద్యాలలో ఎస్పీజీ గ్రౌండ్ ఆపోజిట్ గ్రౌండ్లో అయితే ఈ exhibition అనేది పెట్టారు. నేను ఎప్పుడు కూడా ఎలాంటి exhibition కు వెళ్ళనండి. ఈరోజు ఎందుకో ఆ దారిన వెళ్తూ చూద్దాం, ఆ టపాసులు కొన్నికి వెళ్ళాము. ఇది కనిపించేసరికి చూద్దాం ఒకసారి అని మా హస్బెండ్ తీసుకెళ్ళాడు. చూస్తేనేమో చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నీ కూడా మన కళ్ళకు కనిపించే విధంగా సెట్ చేసుకున్నారు. చూస్తానే ఇక ఒకటి కొన్నికి పోయి ఇంకోటి కొంటాం, అంత బాగున్నాయి అన్నమాట వస్తువులు అనేది. ఇక్కడ చూసారా, చట్నీస్ అన్నీ కూడా టేస్ట్ చేయమని ఒక్కొక్క ముక్క ఇస్తున్నారు వచ్చిన ప్రతి వారికి. మాకైతే వద్దులేండి అని పక్కకు వచ్చేసామన్నమాట. ఇక్కడ లేడీస్కి సంబంధించినటివైతే కిచెన్కి సంబంధించినటివి అన్నీ కూడా సూపర్గా ఉన్నాయండి. కళ్ళకు చూస్తానే నచ్చేస్తున్నాయి. మనం షాప్లోకి వెళ్తే కొన్ని మనకు అవసరమైనట్టే కొనుక్కుంటాం. అదే ఇలాంటి ఎగ్జిబిషన్స్కి వచ్చి అనవసరమైనవి కూడా కొంటామని అర్థమైంది నాకైతే. ఇక్కడైతే వుడ్కి సంబంధించినటివి నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇక వాచ్లు, అలాగే మిర్రర్స్, అలాగే ఇంకా చైర్స్, ఏంటేంటో పిల్లలకి సంబంధించినటివి. ఇక్కడ డమరుకం మా పిల్లలు కొడుతున్నారు. అన్నీ కూడా చూస్తే చాలా బాగున్నాయి. ఇక్కడ చూస్తే ఒక సైకిల్ లాగా ఒకటి కనిపించింది, అది భలే క్యూట్గా అనిపించింది నాకైతే. ఇంకా ఇవి లోపలికెళ్ళి కూడా చూసాను నేను, చాలా బాగున్నాయి. ఇక్కడ గాజుల స్టాండ్ అయితేనేమి, కూర్చోటానికి చైర్స్ అన్నీ కూడా. అంత మన కాడ మనీ ఉంటే చాలండి, ఏవి మనకి నచ్చినట్టు కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడైతే ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక చైరు వుడ్ది, అదైతే నాకు చాలా బాగా నచ్చింది. చూస్తానే మా ఆయనకు చూపించిన, ఇది చాలా బాగుంది అనేసి. లాంతర్లు అండి, భలే భలే నాకైతే భలే నచ్చినాయి, క్యూట్గా ఉన్నాయి ఈ లాంతర్లు అయితే. ఇవన్నీ కూడా చూస్తుంటే కొనాలనిపిస్తుంది, కానీ మనకి అవసరమైనవి మాత్రమే మనం కొనాలన్నమాట. ఎక్కువ కొనుక్కోకూడదు, వేస్ట్గా ఖర్చు పెట్టకూడదు అనమాట. ఇక్కడ మిర్రర్స్ చూసారా, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మసాజ్ చేసుకునే మిషన్స్ అన్నమాట. ఈ ఫిష్ అనేది మా దగ్గర ఉంది. ఇవి కూడా మనకి నచ్చితే కొనుక్కోవచ్చు. నాకేమనిపించిందంటే ఈ ఎగ్జిబిషన్లోకి వెళ్ళిన తర్వాత మనలాంటి వాళ్ళము, ముఖ్యంగా లేడీస్ వెళ్ళామనుకోండి, జెంట్స్ లేకోకుండా మనకు నచ్చినట్టు పిచ్చి పిచ్చిగా కొని తెచ్చుకుంటామని అనిపించింది. అంత బాగున్నాయండి అక్కడైతే. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగున్నాయి. రేట్ విషయానికి వస్తే మాత్రం నాకేమీ షాప్లో కన్నా ఇక్కడ తక్కువ అనిపించలేదు.
ఈక్వల్‌గానే ఉంటాయి అనిపించింది. షాప్‌కి ఇక్కడికి ఏమంత పెద్ద తేడా ఉండదు అనిపించింది. ఒకటి బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ మనకి మొత్తం కళ్ళకు కనిపిస్తాయి. షాపులలో మనం అడిగి కొనుక్కోవాలి. అంతే తేడా అనిపించింది. కాకపోతే కొన్ని కొన్ని కొత్త మోడల్స్ అనేటివి ఇలా exhibition లో కలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తే హల్వా అండి. ప్రతిదీ టేస్ట్ చేయమంటున్నారు. ఎవరు చేస్తారు టేస్ట్? ఈ కీ చైన్స్ నానాగటండి. నేనైతే కొన్ని కొన్ని కొనుక్కున్నా. ఆడికి ఆగలేక కొన్ని అయితే కొనేసుకున్నాను. అంత బాగున్నాయన్నమాట. ప్రతి ఒక్కటి క్లాత్ వైజ్‌గా పోతేనేమో కొనుక్కోవాలనిపించింది. కానీ ఏంటకు అనవసరంగానే నేనైతే ఏం కొనలేదు. ఇక్కడ మాత్రం చెప్పులు చాలా బాగున్నాయి చెప్పులు కూడక. కానీ ఇవి అంత నాణ్యత ఉండదేమో అనిపించింది నాకు. అందుకు కొనలేదనమాట. ఇక్కడైతే కిచెన్ వేర్‌తోటి నేను కొన్ని కొనుక్కున్నాను అనమాట. నాకు అవసరమైనటివి. కొన్ని ఆనియన్స్ కట్ చేసుకోవటానికి, క్యారెట్ అలా బీట్రూట్ అవి కట్ చేసుకోవటానికని కొన్ని, ఇంకా ట్యాప్‌కు పెట్టుకుంటే వాటరు పడేటివి అవి కొన్ని ఇక్కడ వీరు చూపిస్తారు. అలాంటివి కొనుక్కున్న కొన్ని అయితే. కొన్ని నైటీస్ అలా ఏం కొనుక్కున్నానో చూపిస్తాలేండి మీకు తర్వాత. ఇక్కడ ఒక ట్యాప్ కనిపిస్తుంది చూడండి. ఆ ట్యాప్‌కు పెట్టుకుంటే వాటర్ వస్తుంది కదా, అదైతే కొనుక్కున్నాను. చీప్ అని అనిపించింది నాకు ఇక్కడ రేట్ అనేది. అందుకు చిన్న చిన్నవి కొనుక్కున్నా. మనం ఉల్లిపాయలు కొంచెం మా హస్బెండ్ వెంటనే ఆమ్లెట్ వేసుకోనికి పోతాడు. ఆయనకి ఈజీగా ఉండేటట్టు ఆనియన్స్ కట్ చేసుకునేది ఒకటి తీసుకున్నాను. అలాగే చిప్స్ చేసుకోవటానికి ఒకటి తీసుకున్నాను అనమాట. ఇంకా మా పాపకు కొన్ని అవి తీసేసుకున్నాను అనమాట. ఇయర్ రింగ్స్ అలాంటివి. బయట పెట్టారండి కప్స్ సూపర్ అంటే సూపర్. ఇక్కడ చూపిస్తున్నారు కదా అవే. క్లాత్లు కూడా ఏమంత అనిపించలేదు నాకు. కొన్ని కొన్ని షాపులు మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి క్లాత్ వైజ్గా డిజైన్. ఇక్కడ నేను నైటీలు అయితే కొనుక్కున్నాను. నైటీలు మంచి రేట్కే ఇచ్చాడు అనిపించింది. మామూలుగా అయితే 350 చెప్పాడు, 300కే ఇచ్చేసాడు. మేలు అనిపించింది. ప్యూర్ కాటన్ నచ్చింది అనమాట. ఇక్కడ నాకు ఆ గ్రీన్ బ్యాగ్ నచ్చింది. ఇవి కూడా హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ వాచెస్ అయితే చాలా బాగున్నాయి. చీప్ అండ్ బెస్ట్ వాచెస్ అయితే చాలా తక్కువ. ఎంత 250, 200, 300 చెప్పాడు. అంటే దానికి తగ్గట్టే ఉంటాయిలేండి. నార్మల్ పిల్లలకి నాకు వాచ్ వాచ్ అని ఏడుస్తారు కదా, అట్లాంటి వాళ్ళకి కొనియచ్చు అనమాట. కొన్ని పరంగా బాగున్నాయి, కొన్ని అంతా బాగాలేవు. కానీ exhibition లోకి పోయి చూసి కొనుక్కోవచ్చు, పర్వాలేదు అనిపించింది. మనకి ఇంకా కావాల్సినటివల్లా కళ్ళ ముందర కనిపిస్తాయి కాబట్టి కొనుక్కోవచ్చు అనమాట. మనీ పెట్టుకొని పోవాలా దండిగా.
ఇక్కడైతే బయటికి వచ్చేసాము. ఇంకా మేము పిల్లలు ఆడుకోవడానికి వాళ్ళకి బోర్ కొట్టకోకుండా ఇక్కడ కొంచెం వాటర్లో బోట్ పెట్టి ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. ఇంకా ఇటు సైడ్కి చూస్తే లెఫ్ట్ సైడ్కి మొత్తం పింగాణి వస్తువులండి, సూపర్ ఉన్నాయి. నాకైతే తెగ నచ్చేసినాయి. కానీ మా ఆయన ఒక్కటి కన్నా ఒప్పుకోనని చెప్పిండు, ఎందుకంటే అనవసరం అని ఆయన ఉద్దేశం అనమాట. అంటే ఉన్నాయి కదా ఎందుకు అనేసి. కానీ సూపర్ ఉన్నాయి, కొనే వాళ్ళకైతే బాగా నచ్చుతాయి, అవసరమైన వాళ్ళకి. ఇంకా నేను అవి చూసాను. ఇక్కడ మా పాపకి అవి ఇయర్ రింగ్స్ కొన్నాను. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఒక్క పేరు 100 రూపీస్ పడిందండి. మరి అది ఎక్కువ తక్కువ నాకైతే తెలియదు, కానీ ఫస్ట్ టైం కొన్నాను అనమాట ఇలాంటివి. ఇక ఈ నైటీలు కొనుక్కున్నాను. నాకు ప్యూర్ కాటన్ చాలా బాగా నచ్చాయి. ఇంటికి వచ్చి చూసుకుంటే రెండు ఒకే డిజైన్ ఉన్నాయి. మా హస్బెండ్ అంటున్నాడు, ఆడే చెప్తున్నా కానీ నువ్వు పట్టించుకోలేదంటే. చాలా క్రౌడ్గా ఉందండి, ఎందుకో మాత్రం చాలా అంటే చాలా జనాలు ఉన్నారు. ప్రతి ఎగ్జిబిషన్స్ అంటేనే ఇంతమంది ఉంటారేమో అనిపించింది నాకు. ఇక లేడీస్కి సంబంధించిన వస్తువుల దగ్గర అయితే జనాలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇక ఇదైతే ఆ షాప్ అతను ఫటాఫట ఆనియను, క్యారెట్, బీట్రూట్ కట్ చేస్తున్నాడు. నేను కూడా అలాగే కట్ చేయాలని ఇది కొనుక్కున్నాను. మరీ ముఖ్యంగా మా ఆయన కోసం. అంటే చికెన్ కర్రీ చేయడానికి, ఆమ్లెట్ వేయడానికి వెళ్తాడు, ఆయనకు ఉపయోగపడుతుంది పాపం అనేసి ఇది కొనుక్కున్నాను. తర్వాత చిప్స్, కీరా దోసకాయ స్లైసెస్ చేసుకోవడానికైతే ఇది కొనుక్కున్నాను అనమాట. ఇంకా ఇవి ఎంత మాత్రం ఉపయోగపడతాయో నెక్స్ట్ చూడాలి, ఇంకా వాడలేదు నేను వీటిని. ఇక exhibition పర్వాలేదు, వెళ్ళొచ్చు, చూడొచ్చు, కొనుక్కోవచ్చు అనిపించింది నాకైతే. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి మరి.